సో బ్రిటన్లో దాదాపుగా ప్రభుత్వ మార్పు ఖాయమైపోయింది. ప్రధానిగా ఉన్నటువంటి రిషి సునాక్ ఆ పదవిని దిగక తప్పదు, దిగిపోయే సమయం ఆసన్నమైపోయింది. ఈ వార్త చదువుతున్న టైంకి అందుతున్నటువంటి వివరాల ప్రకారం చూసుకుంటే బ్రిటన్లో జూలై నాలుగున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. ప్రస్తుతం ఫలితాలు విడుదలవుతూ ఉన్నాయి. లేబర్ పార్టీకి ఎన్నికల్లో స్పష్టమైన ఆధిక్యం ఉంది. అధికారంలో ఉన్న ప్రధాని రిషి సునక్ నేతృత్వంలోని కన్జర్వేటివ్ పార్టీ ఓటమి దిశగా ప్రయాణిస్తోంది. గడిచిన పద్నాలుగేళ్ల నుంచి అప్రతిహతంగా కన్జర్వేటివ్ పార్టీ నుంచే అభ్యర్థులు ఏలుతా ఉన్నారు ఈ దేశాన్ని. ఈ ఎన్నికల్లో మాత్రం భంగపాటు ఎదురవుతోంది. దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా ఇదే విషయాన్ని వెల్లడి చేశాయి. లేబర్ పార్టీ నాలుగు వందల పది స్థానాల్లో గెలుస్తుంది, కన్జర్వేటివ్ పార్టీ నూట ముప్పై ఒకటి సీట్లకే పరిమితం అవుతుందని చెప్పడం జరిగింది. సో మెజారిటీ ఏ పార్టీ కన్నా రావాలి అంటే అక్కడ మూడు వందల ఇరవై ఆరు అనే నెంబర్ రావాలి. ప్రస్తుతం వెలువడుతున్నటువంటి ఫలితాల్లో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలకు అనుగుణంగానే లేబర్ పార్టీ భారీ స్థానాల్లో విజయం సాధిస్తూ ముందుకు దూసుకుపోతూ ఉంది. అటు రిషి సునక్ కూడా తన ఓటమిని అంగీకరించారు. మొత్తంగా ఆరు వందల యాభై స్థానాలకు జరిగినటువంటి ఈ ఎన్నికల్లో లేబర్ పార్టీ విజయం దిశగా దూసుకుపోతోంది.